అయితే ఇంకొంచెం థర్డ్ టైం కూడా ముందుకు జరిగినాము. ముందుకు జరిగిన తర్వాత మళ్ళీ ఏం చేసిండు అని అంటే బైక్ వెనకాల ఆ సీట్ దగ్గరికి వచ్చిండు. వచ్చిన తర్వాత మా ఆయన కోపం చేసిండు, ఏందన్నా ఏంది ఇట్లా వస్తున్నావు అని అంటే, ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు, ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు, ఇప్పుడు నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా అని తాగేసి త్రీ టైమ్స్ అదే మాటను రిపీటెడ్గా అన్నాడు. అన్నాక ఇక నాకు కోపం వచ్చింది. సూరి అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళి చెప్తా అని చెప్పిన. అని అంటే, ఎందుకు శారదా ఈ తాగుబోతుడితోటి అవసరమా మనకి, మన పని ఏదో మనం చూసుకొని పోదాం సపడేక నడు అని చెప్పేసి అని అన్నాడు. అంటే భార్యను తీసుకొని ఫ్యామిలీని తీసుకొని బయటికి కూడా ఆ టైంకి బయటికి వెళ్ళకపోతే ఇంకెవరిని తీసుకొని వెళ్తారు? గిట్లాటోళ్ళు రోడ్ల మీద తాగేసి తినేసి ఎట్లా పడితే అట్లా ఎవరితోటి అట్లా పడితే అట్లా మాట్లాడడము, అట్లా బిహేవ్ చేయడము, అట్లా చేస్తే ఎవరు ఊరుకుంటారు? ఇక అట్లయితే భార్యతోటి కూడా భర్త బయటికి రావడానికి ఇక సేఫ్టీ లేదన్నట్టే ఆ భార్యకి. ఫ్యామిలీని కూడా బయటకు తీసుకోవాలంటే ఆడు భయపడాలి. ఇక ఇక ఎట్లా తీసుకోతారు పిల్లల్ని? పొద్దంతా కాలేజీకి పోయి వస్తారు పిల్లలు, ఏదైనా తినాలనిపిస్తుంది అట్లా బయటకు తీసుకుపోతా పా బేటా అని చెప్పేసి తీసుకొని పోతారు ఆడపిల్లల్ని కానీ లేకపోతే మిస్సెస్ని కానీ అట్లా బయటకు పోయేద్దాం రా అని చెప్పేసి డ్యూటీకి పోయి పోయి వస్తాడు. గదే టైము వాళ్ళకి బయటికి పోయే టైము. సో ఆ టైము పదకొండింటికో పన్నెండింటికో మెల్లిగా అట్టిగా అట్లా బయటికి తీసుకొని పోతాడు. ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లల్ని, లేదా ఆడపిల్ల లేకపోతే భార్యని అట్లా బయటకు తీసుకొని పోతాడు. వాడికి పొద్దంతా డ్యూటీ ఉంటుందా, ఇంకా భార్యను ఎప్పుడు బయటకు తీసుకుపోతాడు? అట్లా తీసుకుపోతే ఇక గిట్లాంటి గాడిద కొడుకులు రోడ్ల మీద ఉండి ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తే ఇక ఆడవాళ్ళకి రక్షణ ఎక్కడిది? భర్త పక్కనున్నా కూడా వాళ్ళకు అసలు ప్రొటెక్షన్ లేదు. సో అలాంటి సందర్భంలో ఇగో ఆడవాళ్ళ దగ్గర ఇది ఉండాలి. ఇప్పుడు అందరి దగ్గర వీడియోస్ చేస్తున్నారు, ఉంటుంది మీకు తెలుసు. సెల్ఫీ స్టిక్ ఇదైతే పెట్టుకోండి దగ్గర, ఎందుకైనా మంచిది ఉండాలి. బ్యాగ్లా చిన్న బ్యాగ్ అయినా కూడా పడుతుంది, మీకు తెలిసి చాలా పొడవు ఉంటుంది. ఒక నిమిషం, ఇది నాది విరిగింది. సో ఇది నేను ఆ సంఘటన జరిగిన తర్వాత ప్రతిరోజు నేను బా మా భర్తతోటి ఎప్పుడైనా బయటికి వెళ్తే ఖచ్చితంగా దీన్ని తీసుకొని పోతున్నా నేను. ఇది కథ ఇట్లుంటుంది. ఇక మంచిగా దీన్ని ఫోల్డ్ చేయొచ్చు ఇట్లా నార్మల్గా వచ్చేస్తే చాలా చిన్నగా ఉంటుంది. ఇది బ్యాగ్లో పడుతుంది. అప్పటి నుంచి ఆ సంఘటన జరిగిన దగ్గర నుంచి ఇంకా నేనేం చేస్తున్నా, ఇది బ్యాగ్లో వేసుకొని పోతున్నా. ఇక ఇట్లాంటి కుక్కలు ఉంటాయి కదా రోడ్డు మీద నైట్ టైం కుక్కలు, వాళ్ళే రోడ్లన్నీ కుక్కలే. సో ఈ కుక్కలు కూడా ఉంటాయి. ఇలాంటి కుక్కల కోసము ఇగో ఇది ఏం లేదు, వాడేమన్నా ఎక్స్ట్రా మాట్లాడిండు అనుకో దంచినాకనే లెక్క, ఏమంటారు ఆడోళ్ళు. అది అందుకనే పెట్టిన వీడియో, ఎవరికైనా యూజ్ అయితే యూజ్ అవుతుంది, తీసుకొని వెళ్ళండి. ఇదైతే కంపల్సరీ. కట్టె అంటే బాగా పెద్దగా ఉంటుంది, మనం ఊరికే చేతిలో పట్టుకొని తిరగలేము. ఇదైతే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బ్యాగ్లో పడుతుంది కంపల్సరీ. ఓకేనా? Thank you, thank you so much.